శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ సీతా సమేత శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమో నమః. వామాంకస్థిత జానకీ పరిలసత్కోదండ దండంకరే చక్రం చోర్ధ్వకరేణ బాహుయుగళే శంఖం శరం దక్షిణే బిభ్రాణం జలజాతపత్రనయనం భద్రాద్రిమూర్ధ్ని స్థితం కేయూరాది విభూషితం రఘువరం సౌమిత్రియుక్తం భజే. భక్త మహాశైలారా, శ్రీరామనవమి మహోత్సవ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. సీతాసమేత శ్రీరామచంద్రానుగ్రహం మనందరిపైన వర్షించాలి అని భగవత్ ప్రార్థన చేస్తూ, శ్రీరామనవమి చక్కనైనటువంటి అవతార పురుషుడు ఎవరయ్యా అంటే శ్రీరామచంద్రమూర్తి అన్నారు. ఎందువల్ల అంటే రామో విగ్రహవాన్ ధర్మ. ధర్మానికి స్వరూపం ఎవరిని చెప్పారండి అంటే రాముని చెప్పారు. పైగా అతను ఎటువంటి వాడు అంటే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. పుంసాం మోహన రూపాయ, సహజంగా లోకంలో ఏ పురుషుడైనా స్త్రీలు వరిస్తారు, అబ్బాయి ఎంత అందంగా ఉన్నాడే అని చూసుకుంటారు. అటువంటిది పురుషులే ఆ పురుషుడైనటువంటి అవతార పురుషుడైనటువంటి రామచంద్రమూర్తిని అబ్బాయి ఎంత ముగ్ధమోహన స్వరూపం రా ఈ రామచంద్రమూర్తిది అనేటటువంటి అంతటి అందమైనటువంటి నీలమేఘ శ్యాముడు, చక్కనైనటువంటి స్వరూపం రామచంద్రమూర్తి. అతను ఆ చైత్రమాసంలో విళంబినామ సంవత్సరము చైత్రమాసము తతః ద్వాదశే మాసే నావమికే తిథౌ అన్నారు రామాయణంలో. నవమి తిథి నాడు పునర్వసు నక్షత్రయుక్తముగా కర్కాటక లగ్నమందు జన్మించినటువంటి 5 గ్రహములు ఉచ్చస్థితిలో ఉండగా జన్మించిన మహాపురుషుడు రామచంద్రమూర్తి. చాలా దుఃఖపడ్డాడు దశరథుడు సంతానం లేదని. దుఃఖపడుతున్నటువంటి సమయంలో ఈ యొక్క ఇక్ష్వాకు వంశానికి నాతోటి ఫుల్ స్టాపా, నా తర్వాత ఈ సింహాసనాన్ని అధిష్ఠించేటటువంటి పురుషుడెవరు ఈ వంశమున లేరా అని చాలా వ్యధ పొందాడు. ఆ వ్యధ పొందినప్పుడు వశిష్ఠుల వారు వచ్చారు. ఏమిటయ్యా మహారాజా అలా ఉన్నామన్నారు. ఇది ఏం చెప్పమంటారండి, మీరు ఆర్చేది కాదు తీర్చేది కాదు అన్నట్టుగా అన్నాడు ఈయన. అలా కాదయ్యా, ఇక్ష్వాకుణాముపాధ్యాయ వశిష్ఠ, ఇక్ష్వాకు వంశానికి కుల గురువు ఎవరయ్యా అంటే వశిష్ఠుడు. చెప్పవయ్యా ఏమిటో చూద్దాం, సమస్యకి పరిష్కారం దొరకబోదు అన్నాడు ఆయన. అప్పుడు చెప్పాడు ఈయన, అయ్యా ఈ పరిస్థితి అండి, సంతానం లేదు, దుఃఖపడుతున్నాను, ముగ్గురు భార్యలు ఉన్నారు, వయస్సు మీద పడుతోంది, ఏమీ అర్థం కావటం లేదు అంటే అప్పుడు చెప్పాడు, నీకు తప్పకుండా సంతానం కలుగుతుంది దశరథ అన్నాడు విశ్వామిత్రుడు. అదెలాగండి అన్నాడు.
అంటే అప్పుడు ఒక పూర్వ వృత్తాంతాన్ని జ్ఞాపకం చేస్తాడు ఈ వశిష్ఠుల వారు. ఒక రోజున దశరథ మహారాజు వేటకే వెళ్ళాడు. నారాయణదాసు గారు వర్ణిస్తారు, దశరథుడు ఒకనాడు వేటకై తరలి నట్టడివిలోన నిశీధమున మృగమనుకుని యొక్క మునిన్ గూల్చె శరాన అని రాశారు ఆయన. వెళ్ళాడు వేటకి. ఇక్ష్వాకు వంశములో ఇంతకు ముందెవరికీ కూడా రాని విద్య, ఆ తర్వాత కూడా ఎవరికీ లేని విద్య, ఒక్క దశరథ మహారాజుకే తెలుసున్న విద్య, దాని పేరే శబ్దభేది అని. ఇక్ష్వాకు వంశ లక్షణం ఏమిటంటే, ఎవరైతే బాణాన్ని ఒక్కసారి లక్ష్యంగా తీసుకుంటారో ఆ బాణాన్ని మళ్ళీ వెనక్కి తీసి అమ్ముదు బుద్ధిలో పెట్టేటటువంటి విషయం లేదు. లక్ష్యాన్ని భేదించడం, లక్ష్యాన్ని ఛేదించడమే అటువంటి పరిస్థితి. అలా ఉన్నటువంటి ఆ రామచంద్రమూర్తి, ఆ దశరథ మహారాజు వారు చాలా దుఃఖపడుతూ ఆ రోజున నిశీధి అంటే ఈ యొక్క సమయం చీకటి పడుతోంది. ఆ బాణాన్ని అంబుదు బదులో పెట్టాడు, లక్ష్యంగా పట్టుకున్నాడు, ఎక్కడా ఏమీ అసలు దొరకలేదు. అక్కడ ఒక శబ్దం వస్తోంది, బుడ బుడ బుడమని. ఆ శబ్దం వచ్చేటటువంటి పరిస్థితిలో అది ఒక ఏనుగు అనుకుని బాణం పెట్టి లక్ష్యాన్ని కొట్టాడు. ఎప్పుడైతే కొట్టాడో ఓ తండ్రి అని ఒక నాదం వినిపించింది, ఆర్తనాదం. గబగబ గబ గబా వెళ్ళాడు. ఆ బాలుణ్ణి ఏమిరా అని పట్టుకున్నాడు. ఆ బాలుడు, అయ్యా మా ముసలి తల్లిదండ్రులు ఉన్నారు, వారిని తప్పి తీర్చండి అన్నాడు. వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు దశరథ మహారాజు. వెళ్తే నీవు కూడా మావలని పుత్రశోకముతో మరణింతువుగాక అని వాళ్ళు శాపం ఇచ్చారు. కనుక ఇప్పుడు నువ్వు మరణించాలన్నా కూడా నీకు సంతానం కలగాలయ్యా దశరథ అని ఆ వృత్తాంతాన్ని జ్ఞాపకం చేశాడు వశిష్ఠుల వారు. ఆ నిజమే కదండి అనుకున్నాడు. పుత్రకామేష్టి యాగాన్ని చేసినటువంటి వాడే, పాయస పాత్రలు తీసుకున్నవాడే, భార్యలకి పంచినవాడే. రామ భరత లక్ష్మణ శత్రుఘ్నులు అని చెప్పాలండి. రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు అంటూ ఉంటాం మనం వ్యవహారికంగా. రాముడు భరతుడు తర్వాత వాడు, తర్వాత లక్ష్మణుడు, తర్వాత శత్రుఘ్నుడు. రామ భరత లక్ష్మణ శత్రుఘ్నులు వాళ్ళ ఆర్డర్. ఆ విధంగా జన్మించి ఇంతింతై చక్కనైనటువంటి ఆ చైత్ర శుద్ధ నవమి నాడు జననమే జరిగింది, వివాహం కాదు. కానీ అవతార పురుషుడు అవతరించినప్పుడు ఖచ్చితంగా శాంతికర కళ్యాణం చేయాలి కాబట్టి భద్రాచలాది క్షేత్రాలు లగాయితూ వీధి వీధి, వాడ వాడ, పల్లె పల్లె, పేట పేట రామాలయాలు ఉంటాయి కనుక రామాలయాల్లో కళ్యాణం చేసి అందరూ తరిస్తున్నారు రామానుగ్రహాన్ని పొంది నవమి నాడు. ఈ కళ్యాణము కేవలము ఏదో 9ంటికే ప్రారంభించాలి, 10ంటికే ప్రారంభించాలి నియమం ఏం లేదండి. భద్రాచలం వారు చేస్తారు, ఆ సమయంలో అందరూ చేస్తున్నారు. ఉపవాసం ఉండి సాయంత్రం కూడా కళ్యాణం చేయవచ్చు. అటువంటి సీతారామ కళ్యాణంలో రామచంద్ర ప్రభువు చాలా అద్భుతమైన, ఎప్పుడూ కూడా సీతాసమేత శ్రీరామచంద్రులే వాళ్ళు. అందుకే మనకి వివాహాల్లో కూడా ఆశీర్వచనం చేస్తాం, సీతారాఘవయోరివ అన్యోన్యం ప్రీతిరస్తు అంటాం.
వాళ్ళ దాంపత్యం తిరుగులేనిది, సీతారాముల దాంపత్యం అన్యోన్యమైనటువంటి దాంపత్యం. కాబట్టి అటువంటి ఆ రామ భరత లక్ష్మణ శత్రుఘ్నుల్ని కన్నటువంటి దశరథుడు చరితార్థుడు కృతార్థుడు. ఆ రాముడు కూడా అలాగే పరిపాలన చేసుకొచ్చాడు. రామాయణం యావత్తు కూడా ఏకైకమక్షరం ప్రోక్తం మహాపాతకనాశనం అంటారు. రామాయణంలో ఒక్క అక్షరాన్ని కనుక చదివితే సర్వ పాపాలు పోగొడుతుంది. అటువంటి గొప్పదైన రామాయణం. యావస్థాస్యంతి గిరయ తావశ్చ మహీతలే, ఎన్నాళ్ళైతే భూమండలం మీద నదులు ప్రవహిస్తూ ఉంటాయో, కొండలు గుట్టలు వృక్షాలు ఇవన్నీ కూడా ఉంటాయో అప్పటి వరకు కూడా లోకే రామాయణం ప్రచరిష్యతి. రామాయణం అలాగే ఖ్యాతి పొందుతూ నిరంతరము కూడా ఎప్పటికప్పుడు నిత్యనూతనం రామాయణం వింటే మనం ఎప్పటికప్పుడు నిత్యనూతనమే, ఎప్పుడు ఏది విన్నా కొత్తగా కనిపిస్తూ ఉంటుంది రామాయణం, ఇంతకుముందు విన్నా సరే. అటువంటి రామాయణంలో ఆ శ్రీరామ నవమి సందర్భముగా అందరూ కూడా రాముణ్ణి సేవిస్తారు. పైగా చైత్రమాసం, అందున వసంత ఋతువు. ఈ వసంత ఋతువు గురించి కాళిదాసు గారు చాలా వర్ణిస్తారు. కాబట్టి అటువంటి వసంత ఋతువులో చెట్లు చిగురుస్తున్నటువంటి సమయంలో కోయిల నాదాలు, చక్కనైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఉంటుంది చైత్రమాసం. కాబట్టి అటువంటి చైత్రమాసంలో నవమికే తిథౌ, నవమి తిథి నాడు స్వామివారి ఆవిర్భావం అయింది. కాబట్టి అటువంటి పైగా ఎటువంటి వాడు రాముడు అంటే శరణము కోరిన శత్రువుకైనా అభయమునొసగిన రఘురామ అన్నారు. ఇక్కడ అమలాపురం దగ్గర ఒక కవి గారు, ఆయన పేరు జయంతి విశ్వనాథం గారు, మాకు గురువు గారు ఆయన భజనకి. శరణము కోరిన శత్రువుకైనా అభయమునొసగిన రఘురామ అని. శరణము అని వస్తే చాలు, వాడు శత్రువా మిత్రుడా అని కాదు. అటువంటి రామచంద్రమూర్తి పరమ అద్భుతమైనటువంటి రామే రాజ్యం ప్రశాసతి అంటారు రామాయణంలో. అందరూ రామరాజ్యం రామరాజ్యం అంటారు. రామరాజ్యం అంటే ఏమిటి? రాముడు రాజ్యాన్ని పరిపాలన చేసిన యావత్ సమయము కూడా ఎక్కడా కూడా దొంగతనాలు జరగలేదు, ఏ రకమైన ఇబ్బందులు కలగలేదు. పెద్దవాళ్ళు పిల్లలకి ప్రేతకార్యాలు చేయలేదంటే పెద్దవాళ్ళు బతికుండగా చిన్నపిల్లలు ఎవరూ చచ్చిపోలేదు. పెద్దవాళ్ళుగా పైనున్న వృద్ధులే గతించారు తప్ప పెద్దవాళ్ళు బతికుండగా వాళ్ళ పిల్లలు మనవలు చచ్చిపోవడాలు ఆ రోజుల్లో ఏం లేవు. ఇప్పుడంటే కలి ప్రభావం కాబట్టి అటువంటివి కూడా ఏమీ జరగలేదు అసలు. అలాగే రామాయణాన్ని ఎవరైతే వింటారో వాళ్ళకి త్రివిష్టపం అంటే కైవల్యం కలుగుతుంది. సర్వే పితరహ తుష్యంతి అంటారు ఫలశ్రుతిలో. పితృదేవతలందరూ కూడా సంతసిస్తారట. ఒక దేవతలే కాదు రామాయణం విన్నా రామాయణాన్ని చదివినా. సర్వే పితరహ తుష్యంతి సర్వే దేవతాహ, అందరూ కూడా. అటువంటి అద్భుతమైనటువంటి రామాయణం మనకి దొరికింది అంటే, పైగా మన హయాములో గత సంవత్సరం ఆ అయోధ్యలో బాలరాముని యొక్క ప్రతిష్ట జరిగింది అంటే మన జన్మ చరితార్థం. ఇప్పుడు ఎవరైతే ఉన్నారో జన్మించి, ఎవరైతే ఆబాలగోపాలం ఆ ప్రతిష్టని విన్నా కన్నా వాళ్ళందరూ కూడా రామానుగ్రహానికి పాత్రులైనటువంటి వాళ్ళే. అటువంటి అద్భుతమైనటువంటి బాలరామ మందిరం అయోధ్యలో ప్రతి వాళ్ళు వెళ్ళి చూసి రావాల్సినటువంటి మందిరం అది. అట్లాంటి ఆ రామచంద్రమూర్తి, సీతా సమేతుడైన శ్రీరామచంద్రమూర్తి సర్వజనులకి కూడా పరిపూర్ణమైనటువంటి భోగభాగ్యాలు ఇచ్చి సదా గాచి రక్షించి ప్రోచాలని. అలాగే ఈ శ్రీరామనవమి వేడుకలు వీధి వీధి వాడవాడ పేటపేట అందరూ కూడా ప్రతి సంవత్సరం చేసుకుంటూ రాముడు అనుగ్రహం పొందుతూ ఉత్సవాలు చేయడమే కాకుండా అన్న సమారాధన చేస్తారు. కళ్యాణం చేశాంగా, మరి మన ఇంట్లో పెళ్ళైతే భోజనం పెడతాంగా, అలాగే రామచంద్రమూర్తి కళ్యాణం చేశాం కాబట్టి భోజనాలు పెట్టాలి ఆ రోజున. అదైన తర్వాత సాయంకాల భాగంలో స్వామి సంకీర్తన చేయాలి. అనగా భజనాదులు, హరికథలు, పురాణ కాలక్షేపాలు ఇవన్నీ పెట్టుకోవాలి. ఇంకా ఇక్కడ ఈ గోదావరి జిల్లా ప్రాంతాల్లో ఆచారం ఏమిటంటే ఆ రోజు వరకు కూడా సప్తాహాలు, సప్త సప్తాహాలు అంటే 7 రోజులు అవిచ్ఛిన్నమైనటువంటి నామ సంకీర్తన, 7 ఏళ్ళు 49 రోజులు అవిచ్ఛిన్న నామ సంకీర్తన, 3 రోజులు అవిచ్ఛిన్న నామ సంకీర్తన, అలాగే ఒకరోజు అఖండ నామ సంకీర్తన, ఇవన్నీ చేసుకునే సంప్రదాయాలు పూర్వం నుంచి వచ్చిన ఉన్నాయి. అలాగే వేదపారాయణలు ఈ నవరాత్రుల్లో దీన్ని వసంత నవరాత్రి అంటాం. మొన్న జరిగినటువంటి సంవత్సరాది పాడ్యం ఇలాగా అయితే ఈ నవమి వరకు కూడా పరిపూర్ణ రామాయణాన్ని పారాయణ చేస్తారు చాలామంది. దీన్ని వసంత నవరాత్రులు అని పేరు. ఈ నవరాత్రుల్లో రామాయణ పారాయణ చేయడం చాలా ఆచారం ఉంది లోక వ్యవహారంలో. రేపటి రోజున పరిపూర్తి చేసి పట్టాభిషేకం చేయడానికి ముందుగా సీతారామ కళ్యాణం చేసి ఆ తర్వాత పట్టాభిషేకం చేస్తారు. అటువంటి సీతాసమేత శ్రీరామచంద్రమూర్తి, పట్టాభిషిక్తుడైనటువంటి రామచంద్రమూర్తి మనందరినీ కూడా నిరంతరము గాచిప్రోచి సర్వజనులకు కూడా అఖండ ఆయుర్భోగ భాగ్యాలు ప్రసాదించాలని కోరుతూ, లోకములో సువృష్టి కలిగి పంటలన్నీ చక్కగా పండి పాడి అభివృద్ధి చెంది సర్వజనులు కూడా సుఖజీవులై ఉండాలి. ఆనాడు అయోధ్యని రామరాజు ఎలా రామరాజ్యంగా రాముడు ఎలా పరిపాలించాడో అదేవిధంగా ఇప్పుడు కూడా మనంతా రామరాజ్యంగా ఈ యొక్క లోకంలో మన సుఖమయ జీవనాన్ని గడిపేటటువంటి శక్తిని, యుక్తిని ఆ రామచంద్ర ప్రభు ప్రసాదించాలి అని సీతాసమేత శ్రీరామచంద్ర స్వామి పాదములకు నమస్కరిస్తూ పట్టాభిషిక్తుడైనటువంటి రామచంద్రమూర్తిని శరణు వేడుతూ మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. సర్వే జనాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.